Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ప్రముఖ నటి సమంత నిర్మాతగా ట్రా లాలా మూవీస్ పిక్చర్స్ బ్యానర్ మీద కూడా నిర్మిస్తున్న చిత్రం శుభం. ఈ సినిమా ప్రవీణ్ కండ్రేగుల దర్శకత్వం వహిస్తున్నారు. ఈ cinema Vivek Sagar background score, అలాగే క్లింటన్ సెరోజు సంగీతాన్ని కూడా అందిస్తున్నారు. ఈ చిత్రం మే 9వ తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతుంది. ఈ క్రమంలో మంగళవారం నాడు సమంత మీడియాతో కూడా మాట్లాడారు. సమంత మాట్లాడుతూ, నటిగా శుక్రవారం ఎలా ఉంటుందో నాకు అనుభవం ఉంది, కానీ నిర్మాతగా ఇది నా మొదటి సినిమాని. అయితే ఎంతో నరువుగా ఉన్నాను. నిర్మాతగా ఎన్నో కష్టాలు ఉంటాయో నాకు ఇప్పుడు అర్థమైంది. గత వారం రోజులుగా నిద్రలేని రాత్రులు గడుపుతున్నాను. పోస్ట్ ప్రొడక్షన్ టీము, అలాగే మిక్సింగ్ టీము, ఎడిటింగ్, ఇలా అందరూ నిద్ర లేకుండా పనిచేశారు. నాకు నా టీం మీద మరింత గౌరవం పెరిగింది. శుభం చిత్రం చాలా బాగా వచ్చింది. మంచి కథ, సినిమా పైన నాకు చాలా నమ్మకం ఉంది. నటిగా నేను ఎంత చూశానో ఎంతో అనుభవం లభించింది. కానీ ఇంకా ఏదో చేయాలన్న తపన, కోరిక మాత్రం అలాగే ఉండిపోతుంది అంటూ కూడా చెప్పుకొచ్చారు. నేను తీసుకున్నటువంటి ఈ బ్రేక్ టైంలో చాలా ఆలోచిస్తాను. హీరోయిన్గా నేను ఏ సినిమాలు చేయకపోయాను, అసలు ఇక సినిమాల్లో నటిస్తానో కూడా, అంటే నటిస్తానో నటించనో కూడా తెలియని సమయంలో నిర్మాతగా మారాలనే ఆలోచన వచ్చింది. నటించలేకపోతేనే సినిమాలు నిర్మించవచ్చు కదా అని అనుకున్నాను. కెరీర్ మొదలుపెట్టి దాదాపు 15 ఏళ్ళు అయింది. నాకు ఎంత అనుభవం ఉంది కదా అని ప్రొడక్షన్ కంపెనీ స్టార్ట్ చేశాను. ఎలాంటి హడావిడి లేకుండా సినిమాను ప్రారంభించాము. 8 నెలల్లో ఈ చిత్రాన్ని కూడా పూర్తి చేశాము. ఇప్పుడు ఆడియన్స్ ముందుకు తీసుకొస్తున్నాం. శుభం అనే టైటిల్ పెట్టడానికి కారణం కూడా ఉంది. ఈ చిత్రంలో ఎక్కువ సీరియల్ గురించి ఉంటుంది. ఆ సీరియల్స్లో శుభం కార్డు ఎప్పుడు పడుతుందో అది అంతు లేకుండా సాగుతూనే ఉంటుంది. కాబట్టి అంతా ఎదురు చూస్తూ ఉంటాం, శుభం ఎప్పుడు పడుతుందా సీరియల్స్లోని. అందుకే ఆ టైటిల్ పెట్టాం. ఇంకా ప్రొడక్షన్ కంపెనీ ట్రాలాలా అని పెట్టడానికి కూడా కారణం ఉందనేసి కూడా, చిన్నప్పుడు brown girl in the rain అనే ఒక పద్యం ఉండేది, అందుకే ట్రాలాలా అని పెట్టా. గౌతమ్ మీనన్ గారు నాకు మొదటి ఛాన్స్ ఇచ్చారు. ఆయన ఇక్కడ తలుచుకుంటే ఆ టైంలో ఏ టాప్ హీరోయిన్ అయినా నటించేవారు, కానీ ఆయన నాలాంటి కొత్త వారికి అవకాశం ఇచ్చారు. నేను కూడా నిర్మాతగా కొత్త వారికి ఎంకరేజ్ చేయాలని లక్ష్యంతోనే ఇలా చేశానంటూ కూడా సమంత చెప్పుకురావడం 100% ఇది మంచి ఘన విజయం సాధించాలని కూడా మనం అందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. అలాగే ఆమె కొత్తగా ఆమెకి కొత్త నటిగా అవకాశం ఇచ్చినటువంటి గౌతమ్ మీనన్ గారు ఆమె కొత్తగా నటిగా ఆమెనే తీసుకున్నారు కాబట్టి ఆమె సినిమాలో కూడా కొత్త వారికి అవకాశం ఇచ్చారని చెప్పడం నిజంగా ఇది ఒక హ్యాట్సప్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. సమంత గారు ఈ సినిమాని నిర్మాతగా వ్యవహరిస్తున్నటువంటి ఈ శుభం సినిమా హిట్ కావాలని ప్రతి ఒక్కరూ ఆశిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.